JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్. ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాల మేరకు మున్సిపల్ పరిధిలోని ఐదవ వార్డును విజిట్ చేసిన గుంతకల్ ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే సోదరులు గుమ్మనూరు నారాయణ స్వామి, కౌన్సిలర్ కరెంట్ భాస్కర్ ఆధ్వర్యంలో municipal commissioner, housing department, electrical department వారితో వార్డు ప్రజలు మాట్లాడుతూ వారికి నీటి సమస్యలు, డ్రైనేజీ, వాటర్ లీకేజ్ పైపులు ఉన్నాయని ప్రజలు వివరించారు. వెంటనే ఆయా డిపార్ట్మెంట్ అధికారులను పిలిచి వారి సమస్యలను పరిష్కరించాలని గుమ్మనూరు నారాయణ స్వామి గారు అధికారులను ఆదేశించారు. మా సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు ఉంటాయని ప్రజలకు హామీ ఇచ్చిన గుమ్మనూరు నారాయణ స్వామి ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పట్టణ అధ్యక్షుడు బండారి ఆనంద్, చిప్పగిరి ప్రతాప్, పెంచలపాడు వెంకటేష్, లాయర్ ప్రతాప్, బేపార్ గౌసియా వార్డు కౌన్సిలర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ లాస్ట్ నుంచే
కార్నర్ నుంచి ఇట్లా వచ్చేది. డ్రైనేజ్ ముఖ్యంగా
రోడ్డు ఉంది కదా, మేము సైడ్ కాలువ వేయాలా?
రోడ్డు ఉందనే సైడ్ కాలువలు ఉన్నాయన్నా. కాలువలు ఇదేం దానికి ఏం రాదమ్మమ్మ.
ఏం నీళ్ళు నిలబడ డౌన్ వెళ్ళిపోతా కదా మీకు.
యా కాలువలే ఉన్న మాకు ఏం నీళ్ళు పడతాయి? ఎవరింటి ముందర వాళ్ళు గుంతలు కొట్టుకొని పెట్టుకున్నాం.
అవునా?
అందులోన నేను చెప్తే వీళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఒక్కొక్కరికి. అప్పుడు నేను నాలుగు లక్షలు పెట్టి క్లీన్ చేయించినాను సైట్. పట్టాలు ఇప్పిస్తానులే అని ఎమ్మెల్యే గారు గెలిచేదానికి పిను ఎవరు రానిలేని ఆటకైతే ఎవరు రాని.
నువ్వు అది పెట్టుకునిండు, ఎంఆర్ఓకి చెప్దాం నెక్స్ట్.
సార్ అది పర్సనల్ మా నా అంటే కౌన్సిలర్ కోటాలో వచ్చింటే పెట్టింది కూడా తీసేయించినారు. శాంక్షన్ వేయలేదు నాకు.
చేయలేదా
ఇంకా అట్లే ఉంది నాకు.
లాస్ట్? ఇవన్నీ చెట్లు కొట్టుకోవాల్సి వస్తుంది మరి ఇవన్నీ.
లేదు, ఆ రోజు కొట్టేపిస్తాం మేము, ములాయం లేదు మన.
అదే కొత్త కొత్త లోన్కి కొత్త లోన్కి ఎలిజిబుల్ అవుతారు. ఫోర్ ల్యాక్స్ అది మన సీఎం గారు పెట్టినారు కదా ఇప్పుడు, దానికి ఎలిజిబుల్ అవుతుంది. ఇటు పొజిషన్ పట్టా.
అన్నీ తీసుకొని రా స్వామి. అమ్మది ఒక ఫోటో.
మీరు అప్లై చేయించేసి విఆర్ఓ వచ్చినారా?
ఫోన్ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్పుగా.
విఆర్ఓ ఉన్నారా? విఆర్ఓ లేరమ్మా? సచివాలయం విఆర్ అవునా?
డెబ్బై
దాన్ని ఎవరు చూస్తారమ్మా?
వాళ్ళు అసలు సరిగ్గా
ఏం అడవిలో ఉన్నట్లున్నాం, ఇంత పోలే ఏం లేవు, పోలే లేదు.
విఆర్ఓ ప్లేస్ ఎవరు చూస్తారు ఇప్పుడు? నువ్వేనా?
లేదు సార్, డీటెయిల్స్ తీసుకొని విఆర్ఓ సార్కి ఇస్తాను. డీటెయిల్స్ ఇవి తీసుకున్నాను సార్, విఆర్ఓ విఆర్ఓ సార్.
డీటెయిల్ తీసుకొని ఆయన విఆర్ఓ వచ్చి దీనికి పొజిషన్ పట్టా వేయచ్చు.
సరే
పొజిషన్ పట్టా ఇస్తే వాళ్ళు ఇల్లు హౌసింగ్ ఇల్లు శాంక్షన్ పడతారు.
ఆన్లైన్ అసలు తీర్లని దెబ్బతిన్నా ఏం లేవు, భయం అవుతుంది వాన వచ్చినప్పుడల్లా.
వాళ్ళు లేదని ఉందన్న పట్టా వాళ్ళు కానీ వాళ్ళు ఇది రిజిస్ట్రేషన్
ఆ పట్టా కాదు, ఆ పట్టా ఉన్న దానికి విఆర్ఓ పొజిషన్ పట్టా రాయాల. రాసిన తర్వాత ఇల్లు శాంక్షన్ అవుతుంది.
సరే సరే.
మాకు స్థలం లేకుంటే మనం అది ఒక్కటోటి వేసుకుంటాం అంతే, తీరులోటి తీసేసి.
అదే అదే చెప్తున్నాను. దీనికి వాళ్ళ వాళ్ళతో జినా వాళ్ళతో పట్టా ఉన్నా కూడా మనం గవర్నమెంట్ నుంచి విఆర్ఓ పొజిషన్ పట్టా వేయాలి. అంటే పొజిషన్ పట్టా అంటే వీళ్ళు ఆ స్కీమ్కి అర్హులైనట్ల, అదే కదా. అది చేయండి.
సార్ అదొకటి చేయండి సార్.
మన విఆర్ఓకి చెప్పండి అమ్మా. ఇది
మనుషులు ఉన్నారు, పనికి పోయింటారు. ఏం ప్రాబ్లం నాకు
చెప్పినాము. ఎక్కడ ఎక్స్టెన్షన్ ఏదైనా ఉన్నా మొత్తం ఎస్టిమేట్ అయినా మాకు ఇచ్చినాడు. అది మేము సొంతంగా శాంక్షన్ చేయించుకొచ్చుకుంటామని చెప్పినాము. దీంట్లో ఇది ఉందో లేదా నాకు భయం ఉందా?
ఉండాలేనా?
సార్ ఏం చెప్తున్నారంటే
ఉండాలి, మన మన దాంట్లో ఉండదు.
ఉంది కదా.
సార్ ఏం చెప్తున్నారంటే వాళ్ళ దాంట్లో ఉన్ని ఉండకపోని మనకి వాళ్ళు
పూర్తిగా ఇప్పుడు ఈ సర్వీస్ ఉన్నారు కదా, ఆ సర్వీసులది మీరు నోటిఫై చేసి మీరు మీ డిపార్ట్మెంట్ నోటీస్ తీసుకోండి. పూర్తిగా మనకు కావాల్సిన కాడ లైటు పోలు లైన్కి రిక్వైర్మెంట్ సార్ వాళ్ళ లెటర్ల పైన పైకి పంపిస్తారు.
అది
లేదు, ఏమేమి చెప్తున్నారు అవన్నీ సార్.
నేనేమంటే టోటల్ ముప్పై ఏడు వాళ్ళు ఇట్లా ఎక్స్టెన్షన్ ఉండేవన్నీ ఒక ఎస్టిమేట్ తయారు చేయమన్నాను.
సార్ అవును అవును సార్, అవును సార్,
దాన్ని తీసుకుని మేము మా శాంక్షన్ చేయించుకునే బాధ్యత మాది.
Okay sir.
మీరు మీరు ఏమంటే మీరు మీ దాంట్లో రాదు, మళ్ళీ ఇవాళ
అవును అవును
ఈ
దానికే నేను ఒక ఎస్టిమేట్ తయారు చేయించుకున్నాను.
Okay sir.
ఇదే కదా మాది పెట్టిండేది ఐదు లక్షలు ఇదే కదా, ఇదే పెట్టిండేది.
ఇదేనా
ఇప్పుడు ఇప్పుడు మొన్న టెన్ ల్యాక్స్ అంటే ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిన ప్రాబ్లం వచ్చేదంటే చాలా ప్రాబ్లం అంటే ఇదే పోల్ ఉన్నాయి.
ఏమన్నా తక్కువ? నేను ఫోన్లు చేపించే ఫోన్లు చేపిస్తాను ఎక్స్టెన్షన్ దాంట్లో.
ఆ నిలబడి ఉండేవాడు. దోనిముక్కల రోడ్డు, కొనుగోలు రోడ్డు, లెట్రిన్ లెట్రిన్ కాడ
మన ఎన్ టూ ట్రాన్స్ఫార్మర్ అంటారు ఇది మనకి
ట్రాన్స్ఫార్మర్ రైట్. ఒక్కోసారి ఇంకా చెప్తే ఇంకా అసలుకి ఇంకా అంతే బంద్ చేపించేసి ఇది ఇది ఆ కలవట్లు డ్రైనే డ్రైన్ వన్ సైడే వన్ సైడే
అన్నా ఇప్పుడు ఆల్రెడీ శాంక్షన్లో ఉందంట ఇది డ్రైన్ డ్రైనే కదా. హలో, రెండు సార్లు ఒకసారే కదా. అక్కడి నుంచి అక్కడి నుంచి దీన్ని కలిపేదా? ఇక్కడ ఉందా? ఇక్కడ ఇటు ఉందా పోయేకి?
ఉందినా, ఆ పక్క ఉంది, ఆడు ఆడుంది, అదో ఉంది, పోతుంది ఇప్పుడు కూడా.
అటు కిందికి వెళ్తుంది.
లేదు ఇట్లా పోతుంది.
ఎట్ట స్లోపు
లేదు సార్ కొత్తగా వచ్చాడు పాపము, కిందికి వెళ్ళిపోతేనా?
ఇటు ఉందా? కాలువ ఉందా ఇక్కడ లోపల ఉందంటనా?
ఉందనా ఉందనా పోతాయి, అది తెలిసి ఉంది పోతుంది. ఇప్పుడు ఇది పెడతారు కరెక్టే కాదు. నేను అనేది ఏమంటే ఇప్పుడు మీరు
ఎక్కువ ఉందనా, స్పీడ్గా వస్తాయి వాటర్, ఇటు తిరుక్కోవేడా
తిరుగుతుందనా?
కలుపుతాంలే, కలుపుతాం
ఇప్పుడు ఇదంతా ఉండేదంతా ఈ ఈ సైడ్ ఉండేది.
కలుపుతాం సార్.
రాబా ఏయి రండి మరి. ఈ డ్రైన్ది ఇప్పుడు ఉన్నిందే మధ్యలో డ్యామేజ్ అయిపోయి ఇది ముచ్చేసినారు అంతే. దీన్ని ఏమైనా రిపేర్ గిపేర్ చేస్తే కానీ అవుతుంది. పేరే మర్చిపోతాను నేను పేరు. కొంచెం ఇది కూడా రాసుకున్నామా? ఇది రాసుకుని నీ ఫోన్ నెంబరే, ఫోన్ నెంబర్ ఉందా? ఆధార్ కార్డు జయరామా జయనా?
ఫోన్ నెంబర్
కదా పైప్ లైన్ లీక్ అవుతుందా? ఈ లీక్ అవుతుందేమో, నీళ్ళు బయటకు వస్తుంది. మన ఎవరున్నాపా?
మొన్న చేయించిపోయినారు కదనా, మళ్ళీ అయినా మళ్ళీ అట్లా వస్తున్నాయి నీళ్ళు, లీక్ అవుతూనే ఉన్నాయి.
చేసినారా?
ఏదో అంటే ఏదైనా ఏవి పోయినప్పుడు ఏదన్నా
దిగుతా దిగుతా దిగినా రోడ్డు దిగినప్పుడు.
పోయింటది మళ్ళీ
నెక్స్ట్ అప్ప ఎట్లా భాస్కర్?
ఇట్లా
ఎట్లానా?
మన వార్డులో రెండు సమస్యలు ఆ రోజు తెచ్చిట్టు కదా, వాళ్ళు పింఛన్లు ఎగిరిపోయిన వాళ్ళు జనవరిలో చేపిస్తామన్నారు.
చూపిస్తామ్మా.
ఆ ఊరు చేపించేసి
ఇప్పుడు మీకు ఏడ వస్తారా? రాపా ఎక్కడ ఎక్కడ వీళ్ళు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు మీరే కదా. ఫంక్షన్ ఫంక్షన్ కవిత దగ్గరకు వచ్చి ఎలక్షన్ కింద ముందర ఎలక్షన్ అయినాక కూడా పెన్షన్లు ఒక నాలుగైదు పెన్షన్లు ఉండమ్మ వీళ్ళు.
మన ఇట్లా ఆ సచివాలయం బొమ్మన్నారా?
అది నెక్స్ట్ అదే ఉన్నప్పుడే మనం కాదు, మీ మీ అకౌంట్లో పెండింగ్ ఉన్నట్లు రాసుకోండి. ఆ పెండింగ్ అకౌంట్ మీదే, మీరు దాన్ని వచ్చినప్పుడు వీళ్ళకి
సచివాలయంలో. కానీ మళ్ళీ మన సచివాలయం
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు అడిగింటారు, అది వచ్చినప్పుడు అది వచ్చినప్పుడు మీకు ఐడియా ఉండదు. మీరు రాసుకుని అంటే ఫోన్ కొడితే వాళ్ళకి పెండింగ్ ఉండదు కదా, నా మీ అకౌంట్లో పెండింగ్ ఉన్నట్లు మీరు ఫోన్ కొట్టి వాళ్ళు పిలుచుకోవాలి.
రంగాపురం వల్లమ్మా, గుట్టల రంగాపురం వల్ల
కాదు, నీలమ్మ అనుముడు అప్పుడు తల్లిదండ్రులు
ఒక డైరీ రా, పేరు చెప్పు. నీ
వస్తే వాళ్ళు రంగాపురంలోనే పింఛన్ వస్తుంది అని
seven three seven three nine seven nine
డబ్బులు పెరిగినాయి వికలాంగ బాగా చేయనంటారు.
అదే అదే ఓపెన్ అయినప్పుడు ఉంది కదా, మీరు ఓపెన్ అయినప్పుడు వాళ్ళు ఫోన్ కొడితే వాళ్ళు వస్తారమ్మా వచ్చి చూసుకో. ఎందుకంటే ఆ టైంలో వాళ్ళు మర్చిపోతారా, మన దగ్గర రాకపోతే మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఆరు నెలలు అయినా మళ్ళీ వస్తారు మన దగ్గర.
హౌస్ హోల్డ్ సెవెంత్ వార్డులో అంటే లేదు సార్, మ్యాపింగ్ ఆప్షన్ ఇచ్చారు సార్. ఆ మ్యాపింగ్ చేసుకున్న తర్వాత
వాళ్ళు వేసినారు పెట్టినారు అయినా కూడా నీళ్ళు అక్కడి నుంచి ఎక్కువ.
అక్కడ ఒకటి ఆడ నుంచి అటు వాల్ వేసుకుంటే
నీళ్ళు ఎట్లంటే
ఆ సైడ్ ఏమన్నా లింక్ ఉంది అక్కడ వెనక సైడ్?
నాలుగు ఇంచులు ఉంది. ఆ పైప్ లైన్ తీసేపించి కొంత ఆరు ఇంచులు
సైజ్ పెంచుకోవాలి.
ఆ క్రాస్లోనా? అది చెప్పు భాస్కర్. మన ఏ ఏ అడివే ఏం పేరు? ఏం పేరు? మన ఏ ఏపా అన్న ఇది
ఆడ నుంచి మళ్ళీ ఇట్లా పోవాలా, ఇట్లా పోయి అట్లా వెళ్ళిపోతాయి అనేది రావడం లేదు.
అది ఆ సొంతేనా రెండే ప్రాబ్లం నాకు. అవి వాళ్ళు ఒక ఆరు ఏడు ఇళ్ళకి నీళ్ళే ఎక్కువ.
నీళ్ళు ఎక్కువ.
అదే మన వాళ్ళు తిట్టాలా, పెట్టు రోజు ఎక్కువ పెట్టు, మళ్ళీ ప్రెజర్ పెట్టాలి.
రోడా ఏం సార్ దీన్ని ఎస్టిమేట్లో ఉందా ఇది?
అది కాదు సార్, ఆడ ట్రాక్టర్ వస్తుంది, పోలేస్తే ఇట్లా ఒక ఐదారు ఇండ్లు ఉన్నాయి లోపలికి, వాళ్ళంతా మిద్దెల మిద్దెలు కట్టుకొని పోయినారు.
అది రాసుకున్నాం.
చాలా ప్రాబ్లం అయింది. రెండు పోలు పడాలి.
రోడ్డు సైడ్ కాలువ లేదు లాస్ట్లోనా? ఇక్కడ లైన్
రోడ్లు లేవు సార్, కాలువలు లేవు. ఆడైతే పిల్లలు పారాడతారు, లైట్ గాని లేదు సార్ ఆడ.
ఇప్పుడు లైన్ మ్యాన్ ఆడ ఉన్నారు ఆయన. పెళ్ళి ఇది వాళ్ళు పూలు ఆడుతారు. ఇప్పుడు ఆడ వేయచ్చు మనం ఇలా.
ఇక్కడ ఒకటి పడుతుంది, అక్కడ ఒకటి.
అవునా? ఇప్పుడు అక్కడ ఉంది కదా పోలు, మళ్ళీ రెండు పోల్లు చెప్పేసాను వాటికి.
లేదు సార్, అక్కడ నుంచి ఒక లైన్
రెండు పోలు మీరు ఆ పాయింట్ రాయండి ఇక్కడ రాసుకొని.
అంతా
రైట్ ఏం చేస్తా అంటే ఈ- ఈ రోడ్ భాస్కర్, ఈ రోడ్లో దీన్ని పెట్టుకోండి. ఉమ్, ఈ రోడ్ వేసేటప్పుడు కూడా ఇది ఇంత ముగిచ్చేసారు. దీంట్లోకి ఇది ఒక ఇది ring, L shape ring road.
Lineman sir
రా.
మూడు పోలు వేయాలి సార్.
ఇక ఇది ఉంది కదా, ఇంకా ఇది కూడా అప్పుడే డ్యామేజ్ ఉంది.
వీళ్ళు తెచ్చుకొని వేసుకుని
వేసుకున్నారా? ఇది తాత్కాలిక పెట్టుకున్నారు.
తాత్కాలిక పెట్టుకుని
ఇప్పుడు చూడగా
రోజుల నుంచి అప్లై చేసినా రావడం లేదు ఈడ.
ఇప్పుడు ఆ లాస్ట్ వరకా ఆడ ఉంది కదా పోల్ ఒకటి,
లాస్ట్ వరకు సార్.
లేదు సార్, తుకడా, తుకడా.
అది కూడా కూడా పోలేనా? మరి చూడేనా?
డమ్మి.
ఇవన్నీ టోటల్గా ఆ ముప్పై ఆరు కాదు అన్నా, ముప్పై వేసుకున్నావా?
ఎక్కడెక్కడ అది అక్కడ కానీ పోయినాం కదా సార్.
రైట్ కాదు, ముప్పై మనం ముప్పై ఏడు వాళ్ళు అన్నీ ఏంటంటే మన ఏఈ గారు అన్ని ఎస్టిమేట్ ఒక తయారు చేయించినారు.
అవును సార్. అవును సార్.
నేను శాంక్షన్ చేయించుకొచ్చుకుంటున్నాప్ప చేసిన అని చెప్పి దాంట్లో ఇవి ఉండవో లేదో నాకు తెలియదు.
ఇప్పుడు డేట్ వైజ్ నేను రాసుకుంటున్నాను సార్, ఏమేమి ఏమేమి చెప్తున్నారు అనేది అన్ని రాసుకుంటున్నాను నేను.
ఆ. దాంట్లో మిస్ అయింటే
సార్ చెప్తున్నా.
సార్ చెప్పు.
సార్ మళ్ళీ రికార్డులో రా- రాసుకొని ఎస్టిమేషన్ వేసి ఒకటే
రాసుకొని. ఇంపార్టెంట్. మనము ఊరికే చూసుకుంటే మీరు రాసుకుంటే మనం కాకూడదు, పని కావాలా.
లేదు లేదు, మొన్నది
జీపులు ఎక్కుతాం చూడండి సార్.
ఆ.
మొక్కనే మొన్నది కానీ ఇది
అట్లా ఏదనంటే మళ్ళా అన్నకి పెడతాం.
ఇది ఏడ ఉందా ఇది?
అక్కడే
ఇది రోడ్ లేదు కదా దీనికి, రోడ్ ఏం లేదు కదా, రోడ్ లేదా?
ఇట్లాంటి సార్.
అక్కడ ఒకటి, అక్కడ
యాడ ఈడ ఉండేది? ఏ లేదు చాలా మన ఏం చెప్పు.
ఏం ప్రాబ్లం లేదు మనకి. ఇదంతా ఏం ప్రాబ్లం లేదు లోపల. రెండు సైడ్లు అన్న. అందులో
ట్యాప్లు ఉన్నాయి
లేలే ఉన్నాయి, అవతలు లేవు. అది ఐదుకి వస్తుంది, అది అవతలకి వస్తుంది. ప్రాబ్లము మధ్యలో.
ఈడ అరుణాజ్యోతి స్కూల్ ఉంది, న్యూ ఫ్లాట్స్ బాగా మంచి ఏరియా డెవలప్ అయింది. రోడ్స్
అది అక్కడ ఉరివే లేదు సార్ పోలీసు. కనీసం అంటే కానీ ఒక ఏడెనిమిది పోలు పడతాయి. మొత్తం లైన్లో అన్నీ ఎక్కడ లేదు.
ఇప్పుడు ఇవన్నీ తీసుకుని
తీసుకొని సార్ చెప్పినాం సార్, తీసుకొని పోయి
మనీలు కూడా ఉంది సార్.
ఏడీ చెప్పినావు కదా, ఏడీ ఇచ్చినావా?
చేపిస్తారని చెప్తే కదా.
యాభై ఏళ్ళు పెంచి కొంచెం కొంచెం టైం పడుతుందా ఇప్పుడు?
మూడు వేలు ఇచ్చినావు కదా, ఇప్పుడు ఆయన వచ్చినాక చంద్రబాబు వచ్చినాక నాలుగు వేలు.
అప్పుడు
మూడు వేలు కూడా ఎప్పుడు వచ్చింది? రెండు నెలలు మూడు నెలలు
ఐదేళ్ళకి ఇచ్చినాడు వెయ్యి రూపాయలు పెంచాక ఆయన. ఈయన అధికారం వస్తుంది వెయ్యి రూపాయలు పెంచినాడు ఈయన.
ఇప్పుడు ఎక్కితేనే నాలుగు వేలు వస్తుంది.
అసలు ఒక్కటి కూడా ఒకటి మళ్ళీ ఇన్ని కష్టాలు ఉన్నా కానీ నాలుగు వేలు ఇస్తున్నాడు, గొప్పతనం.
ఆధార్ కార్డులు అన్ని ఇచ్చినాం, లాస్ట్కి వేరే వాళ్ళకు రెండు వేలు కూడా కమిషన్ ఇచ్చినాం. అయిపోయింది పోని నిలబెట్టే ఇచ్చినారు.
వచ్చినారు హౌసింగ్ వాళ్ళు
కట్టేదే దగ్గరకు వచ్చింది. ఇట్లాంటి నాలుగు ఇచ్చినారు.
సచివాలయం హౌసింగ్ ఇంజనీర్
ఇవి కట్టుకు ముందంగానే ఇచ్చినాము. అంటే అంతకుముందు రెడ్డి ఉండే, ఆయన ఎవరు రవిరెడ్డి ఉండే, రవిరెడ్డి ఉండే శాంక్షన్ కూడా వచ్చి సరే అయిపోతుంది.
ఏ ఎవరు ఉన్నారు? ఎవరు మనకి హౌసింగ్?
ఇప్పుడు నవీన్ సార్
నవీనా? లైక్ మనకి ఇప్పుడు ఈ దీంట్లో రాడా విజిట్లోనా? పొద్దున్న ఆయన కూడా పిల్లండి. ఇప్పుడు ఏమన్నా ఉంటా కదా ఇట్లా?
నాలుగు ఉన్నాయన వాళ్ళు అయితే తిట్టుకొని తిట్టుకొని పెడుతున్నారు వాళ్ళు.
నాలుగు ఇచ్చాడు భాస్కర్. ఎవరు నవీనా? ఏం పేరు?
ఆయన కొత్తగా
హౌసింగ్. నువ్వు చెప్పు, నాలుగు ఇచ్చాడు నాకు ఫోన్ చెప్పి, నాకు ఫోన్ చెప్పి.
మనకి మంచి నమ్మకస్తులు అవే అదే పనిగా చేసి అట్లా నిలబెట్టేసారు.
నవీన్, మేము ఫిఫ్త్ వాళ్ళలో ఉన్నాము, శాంక్షన్ అయ్యేలో పెట్టుకున్నారు. అది అసలుకేమి దాన్ని పెండింగ్ అయిపోయింది. నీకు భాస్కర్ అని మన కౌన్సిలర్ తీసుకొస్తాడు, అది చూసి నువ్వు విజిట్ ఇచ్చి విజిట్ ఇచ్చేసి దాన్ని చేపించేసాపా. రైట్ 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 చెప్పిన. కరెంట్ లేదా? లైట్ లేదా దీనికి?
లేదు, మాకు ఆ మోటార్ లేదు అసలు,
లైటా అన్న భాషనా?
డ్యామేజ్ అయిపోయింది. Street light sir.
భాషనా స్ట్రీట్ లైట్ అంట.
అవతల పక్క సైడ్ అయితే పోలగాని లేదు.
రైట్. ఇప్పుడు ఆ రోడ్డు ఆడ లైట్ అది పడుతుంది, లైట్ అన్న ఫోక్స్ వస్తుంది.
అదే పనిగా ఇది లింగన్ననే
లాక్కున్నా ఇదే
అంటే ఆడదంటే సర్వీస్ వైర్ ఉండేది, సర్వీస్ వైర్ లేదు.
ఇది మన కండక్టర్
సపరేట్ కొత్తగా.
కూడా ఇటుకేనా?
ఇటుక.
అది అక్కడ, ఇది ఇక్కడ.
ఇది చూడదు.
పడిన తమ్మన్న.
ఎలా తమ్మన్నా అన్ని వాళ్ళు విజిట్ ఇస్తున్నాము, ఎక్కడికి ప్రాబ్లం ఉండేవని. అదే
మనకి ఏదైనా ఉన్నా చెప్తామన్నా, ఏదైనా ఉంటే ఇప్పుడు రాసుకొని
ప్రాబ్లం అని లైట్వి లైన్వి
ఉంది మన
వస్తాము. అన్ని వాళ్ళు విజిట్ ఇస్తున్నాము, దానికి మీ వాడు కూడా వచ్చినాము.
ఇరవై ఏళ్ళ నుండి పాపం ఎప్పుడు అవసరం. మమ్మ ఉందమ్మా,
దాన్ని చూస్తాము. బాగా చేయాలి మేడం, అంత ఇన్వాల్వ్మెంట్ అయ్యి
చేయించేస్తాను.
చేంజ్ కనపడాలి మన గవర్నమెంట్కి, ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి మన చేంజ్ కనపడాలి. భాస్కర్
రోజుండు సుధార్ అవుతుండు.
ఏమో ఏమో చెప్పమ్మా.
పడిపోయిందన్నా ఇలా సార్, అది ఇలా వానికి పడిపోయింది. లోన్ పెట్టిస్తే రొంత లోన్ వస్తే కట్టించుకుంటామని.
లోన్ పెట్టేశానా రామ్మా.
మధు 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 ఈ స్టోర్ కార్డు,
పేరు చెప్పమ్మా. అమ్మా పేరు, మీ పేరు చెప్పమ్మా.
నా పేరు భూలక్ష్మణ.
మా పెద్ద బిడ్డ
నా
నాకు తెచ్చి
ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ అని చెప్పు. నీ ఫోన్ నెంబర్
నంబర్ చెప్పాలా?
ఏ ఉండు ఉండు, ఉండు, చెప్తాను. Right, zero nine
zero nine five three eight two two one.
Right,
నా నంబరు.
ఏం రాలేదని కోపం పడుతున్నాను.
రైట్ అబ్బా.
సర్లే ఇప్పుడు కండ్రా బజ్జి.
ఏం పొ- ఏం పొద్దున పొద్దున
అట్లా చేశారు సార్, మేము ఎట్లా కట్టించుకోవాలి? ఇల్లు కంపం పట్టింది మాకు.
అవునా? ఆ? నాగార్జున ఒకసారి పెన్షన్ వస్తుందా? ఆ? ఆడొచ్చిందా? అక్కడ ఉందా వీళ్ళది?
అక్కడే ఉండేదంతా.
ఏమ్మా పోయింటి ఎప్పుడు పోయింటి?
నిరుడు తెచ్చినాం సార్, సంవత్సరం వచ్చింది.
వచ్చిందా?
అదే ఇంట్లో ఉంది.
మళ్ళీ ఇప్పుడు కాదమ్మా, అదే స్లాట్కే మనకి మళ్ళీ చేసుకున్నాక అవుతుందా?
క్యాన్సిల్ చేసుకోవాలి సార్. అది మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలి.
అంతేనా?
కొత్తగా అప్లై చేయాలంటే మేము
సర్టిఫికేట్ ఉంది కదా, చేసుకోవచ్చులేమ్మా.
అది వయసు తక్కువ ఉందని
నీ దాకా వచ్చినారా వీళ్ళు ఏమన్నా?
కాదమ్మా, ఆ నంబర్ ఉంటే మనం పెట్ట
ఉందంట మేడం, ఆమెతో సర్టిఫికేట్ ఉందనే లేదా?
ఉంది. ఉంది. అది తీసుకురా, తీసుకోరా.
నంబర్ ఉందా? సర్టిఫికేట్
సదరం సర్టిఫికేట్ ఉందా సార్?
వస్తుందిలేనా వద్దులేండి.
ఎప్పుడు ఇష్యూ రాలేదు సార్ ఇది.
కాబట్టి ఆయనకి ఫిఫ్టీన్ థౌసండ్ ఇది ఎంత వస్తుంది?
సార్ ఇది హాస్పిటల్ చేయించుకుంటే ఫిఫ్టీ థౌసండ్ సార్.
డబుల్ అవుతుందే?
డిజబుల్ అవుతుంది సార్, పూర్తి డిజబుల్ నైంటీ
ఇవి మరి అది ఉంటే అది క్యాన్సిల్ చేసుకొని పోవాలి.
ఏం పర్లేదు సార్, తీసుకోలేతే వాళ్ళు వాళ్ళు చేంజ్ చేసుకుంటారు.
చేసుకుంటారా? దీన్ని తీసుకుపోతే ఏటికి పోవాలమ్మా?
వాళ్ళు ఎక్కడైతే అప్లై చేశారో అక్కడే తీసుకోవాలి. ట్రీట్మెంట్
అంటే అన్నం లోపలికి కూర్చోపెడతాము, ఓ నలుగురు ఐదు మంది.
ఇదేమో
ఉం? మళ్ళీ కాదు, ఒక ఇరవై చీరలు ఆడ
ఏమ్మా?
సిక్స్టీ టూ పర్సెంట్ ఉంది.
ఓన్లీ సదరం సర్టిఫికేట్ వస్తుంది అక్క. ఇది తీసుకెళ్ళ ఆహా, ఇది నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు డిజబుల్కి పూర్తిగా హాస్పిటల్ చేయడానికి ఆప్షన్ అనేది వదిలినారు.
అదే వయసు
ఇదే ఎక్కడైతే చూపించుకున్నారో అదే హాస్పిటల్లో వెళ్తే గిన మీకు పదహైదు వేలు పింఛన్ అనేది ఎలిజిబుల్ అవుతుంది. ఇప్పటికైనా ఒకవేళ మేము చే- చేసామనుకో ఆరు వేలు పింఛన్ మాత్రమే వస్తుంది.
ఇది ఇది ఎక్కడ మీరు యాడ్ చేపించింది ఇది?
ఆలూరులో.
ఆలూరా?
కర్నూలు డిస్ట్రిక్ట్ లో ఆలూరు పెట్టించింటిమి, ఆలూరులో వచ్చింది.
మళ్ళా ఆలూరు. మీరు ఉండేది ఇక్కడే కదా, ప్యాపిలే ఉండేది? మీరు ఇక్కడ కాదు ఉండేది.
ఇక్కడ కాదు సార్. ఏమంటే
మరి ఇప్పుడు ఈయన పిలుచుకొని ఈయన పిలుచుకొని నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలా? ఏడా? ఆలు ఆలూరే,
కర్నూలులో.
ఆ, కర్నూలు. నువ్వు కర్నూలు
భీమ్ కార్డు అన్ని తీసుకొని అక్కడ వెళ్తే గిన హాస్పిటల్లోనే డిజాబుల్ పింఛన్ కింద పూర్తిగా కన్వర్ట్ చేస్తారు.
ఆ, ఏ రా స్వామి,
ఇది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి కంపల్సరీ.
సార్
నువ్వు పోమా, ఆ, నువ్వు నంబర్ తీసుకోపా. ఏమ్మ నంబర్ ఏం ఏమకి నంబరి నంబరి ఆమె నంబరి ఒకటి చీటీలు రాసి.
మీ నెంబర్
మీరు కర్నూలుకి ఎప్పుడు పోతారా?
బుధవారం మొత్తం సార్.
పోతావా? బుధవారం పోయినప్పుడు నంబర్ ఇస్తాడు, మనకు ఫోన్ చేయి. గవర్నమెంట్ హాస్పిటల్ నంబర్ నీ ఆమె మీద రాసుకో.
వెళ్తేనే మీకు హండ్రెడ్
Six three six three
నీ మీ మన- మీ నంబర్ వేయండి నాకు రేపు.
Zero five one six four five two one.
ఇదైతే పదహైదు వేలు అవుతుంది మీకు. కార్డు తీసుకొని
భీమ్ కార్డు ఇవి రెండు జిరాక్స్ తీసుకొని ఆయన్ని పిలుచుకొని మీరు వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన
రాదు మళ్ళీ ఉం, తీసుకో.
అదే హాస్పిటల్ ఎక్కడ కాంటాక్ట్ కావాలి మేడం వాళ్ళు?
గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్
ఎక్కడ కాంటాక్ట్?
సూపర్వైజర్ ఉంటారు.
సూపరింటెండెంట్ తోనా?
పోతే నువ్వు ఈ పిల్లని ఫోన్ చేయి, నేను ఆడ సూపరింటెండెంట్ చెప్తా. ఉం, తీసుకో.
సూపరింటెండెంట్ రూమ్ లో ఇవ్వాలంటే అంత సులువుగా ఉండదు.